TDP జనసేన ట్రోల్స్ వల్ల గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకుందని వైసీపీ ఆరోపించింది. ఇటీవల ఆమెకు జగనన్న కాలనీలో ఇల్లు, అమ్మఒడి రావడంపై ఆమె ఆనందం వ్యక్తం చేసింది. ఇది భరించలేని TDP జనసేన కార్యకర్తలు ఆమెపై ట్రోల్ చేసి హింసించి ఆత్మహత్య చేసుకునేలా చేశారని ఆరోపించింది. గీతాంజలి సూసైడ్కు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, గీతాంజలి కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుందని వైసీపీ ట్వీట్ చేసింది.
సార్, నా ఓన్ హౌస్ నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద.
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత కట్టారు డబ్బులు మీరు?
ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్ గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగన్ అని అరిచేవారు.
అద్దెళ్ళల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు?
సార్, నేను ఇప్పుడు ఆల్రెడీ అద్దెంట్లో ఉంటున్నాం. 7,500 మా రెంట్.
తిన్నా తినకుండా కట్టాలి.
కంపల్సరీ నెలకి కట్టాలి కదా, ఎవరు ఆగుతారు?
మేము ఊరు వెళ్ళాము 10 రోజులు అంటే లేవా?
అవి ఏవి లేవు. కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా 10,000 తీసి అలా పక్కన పెట్టాలి, తిన్నా తినకపోయినా. బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్. అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వేయాలి, ఫీజు కట్టలేను. తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే 1 ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా, 5 ఇయర్స్ తీసుకున్నాను నేను, ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను.